శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఆ రోజుల్లో మా రోజుల్లో శీర్షిక కుసుమం ఇదండి. ఆ రోజుల్లో మా రోజుల్లో. ఈ మధ్యకాలంలో వాట్సాప్స్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ ఎక్కువగా ఆ రోజుల్లో మా రోజుల్లో గోల్డెన్ డేస్ అంటూ నైన్టీన్ ఎయిటీస్వి అవి చాలా పుష్కలంగా హల్చల్ చేస్తున్నాయి. అంటే ఆ రోజుల్లో గొప్పతనంగా ఆ రోజుల్లో చిన్న ఇళ్లలో అడ్జస్ట్ అయిపోయి ఉండేవాళ్ళు. బాధ్యతల కన్నా బంధుత్వాలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. ఆత్మీయత, అభిమానం అవన్నీ రంగరించేవాళ్ళు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, అలాగే కుటుంబంలో పెద్దల పట్ల గౌరవం, పెద్దరికాలు ఇవ్వటం, ఒకళ్ళ ద్వారా ఇంటి ఖర్చులు కానీ ఇంటి పెత్తనం కానీ మరి అట్లాగే కొనసాగుతూ ఉండటం, ఒకళ్ళదే మాట శిలాశాసనంగా నిలవటం, ఏదైనా సమస్య వస్తే కుటుంబం అంతా కలిసి కూర్చొని పరిష్కరించుకోవటం, ఇలా కంపేర్ చేసుకుంటూ ఈ రోజుల్లో లేదు ఆ రోజుల్లో ఉంది అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నాయి పోస్టులు. నిజమే, మరి గోల్డెన్ డేస్ మంచివే, మనం కాదనం, మళ్ళీ తిరిగి రాలేవు, మళ్ళీ తిరిగి తెచ్చుకోలేం కదండి ఆ రోజుల్ని. నిజం చెప్పాలంటే మరి అప్పట్లో ఒక తాదాప్యం చెందాం. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మనం పాతాళ భైరవి వచ్చినా, మాయాబజార్ వచ్చినా, లేదా జగదేక వీరుని కథ వచ్చినా, మల్లీశ్వరి వచ్చినా అద్భుతమైనటువంటి సినిమాలు అవన్నీ కూడా ఆ తరం వాళ్ళు ఆదరిస్తూ ఉంటాం. ఇప్పటికీ ఈటీవీలో మాయాబజార్ సినిమా వస్తే ఆ జనరేషన్ చూస్తాం. యూత్ ఇప్పుడు వాళ్ళు ఎవరు చూడరు కదా, ఏంటి చూసేది అది, మోరల్ వాల్యూస్, కృష్ణుడు పద్యాలు పాడటం, ఆ ఎన్టీ రామారావు అవన్నీ అవన్నీ no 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 అని అంటుంటారు ఈ తరం వాళ్ళు. సో మనం ఇప్పటికీ ఆ సినిమాల్ని గౌరవిస్తున్నాం, కాకపోతే ఆ రోజుల్ని ఇప్పటికి తలుచుకొని ఆనందిస్తున్నాం. అప్పుడున్న వాళ్ళ గురించి అప్పుడున్న వాళ్ళు చెప్పారు కాబట్టి. ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న వాళ్ళకి రుచించవు కదండి. మన ముత్తాతల గురించి, గాంధీ తాత గురించి, లేకపోతే ఇంకోళ్ళ గురించి మనకి ఇలా స్వాతంత్రోద్యమంలో ఇలా వచ్చారు, ఇలా తిరిగారు, ఇలా చెప్తూ ఉంటే అవి విని మనం ఆనందించేవాళ్ళం ఆ రోజుల్లో. మరి నిజంగానే అది ఎంతవరకు ఈ హవా చాటింది అనేది కన్నా ముఖ్యం పరిస్థితుల ప్రభావం ఒకటి, వాస్తవ పరిస్థితుల్ని కూడా కంపేర్ చేసుకోవాలండి. నిజంగానే ఆ రోజులు గోల్డెన్ డేస్ ఎందుకని ఉన్నాయంటే ఒకళ్ళదే సంపాదన, ఇంటికి నాన్నే పెద్దరికం. నాన్న మూడు వందల రూపాయలు తీసుకొచ్చి అమ్మ వంటింట్లో పరిమితమయ్యేది. అమ్మ ఉద్యోగం చేసేది కాదు. కుటుంబ బాధ్యతలు, పిల్లల బాధ్యతలు, పిల్లల చదువు సంఖ్యలు, పిల్లల ఆలనా పాలన అంతా అమ్మ చూసేది. నాన్న ఒక్కడి సంపాదనతోనే ఆధారపడి ఉండేవాళ్ళు. చదువుకోవాలన్నా ఏదైనా సరే నాన్న నెలకి జీతం తీసుకొచ్చి అమ్మ చేతిలో పెట్టేవాళ్ళు. ఏదైనా ఖర్చులు కావాలనంటే అమ్మ అడిగేది, ఏమండి ఈ రోజు ఇవి తీసుకోవాలనుకుంటున్నాం ఇది, లేదా ఏదైనా చీర కొనుక్కోవాలన్నా ఏదైనా సరే మూడు వందల రూపాయల్లో బ్రహ్మాండంగా బతికిన రోజులు ఉన్నాయి. చీర ఇరవై రూపాయలకే రావటం, లేకపోతే ఇంటి సరుకులన్నీ నలభై రూపాయల్లోనే వచ్చేటం నెలవి, బియ్యం బస్తా వచ్చి రూపాయిన్నర రెండు రూపాయలని అవన్నీ చెప్పేవాళ్ళు ఆ రోజుల్లో. కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ డబ్బులు. అలాగే చక్కగా ఆనందంగా సంతోషంగా బతికిన రోజులు అవి. ఆ తర్వాత రాను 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 ధరవరలు మారిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి, జీతాలు పెరిగిపోయినాయి. అట్లాగే ఉద్యోగాల్లో స్టాటస్లు పెరిగిపోయినాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, IT industry వచ్చేసింది. నిజంగా అప్పట్లో పక్క పక్కనే ఇళ్ళుండేవి, ఇండివిజువల్ హౌసెస్, పంపులు బ్రహ్మాండంగా ధారాపాతంగా ప్రతిరోజు రెండు పూట్ల వచ్చేవి. చక్కగా పిట్టగోడ దగ్గర నుంచొని పక్క నుండి పిన్ని గారు కబుర్లు చెప్పుకునేవాళ్ళు. ఆ తర్వాత ఏమైంది, ఈ కమర్షియల్ కాంప్లెక్స్ చేసేద్దాం, కింద వ్యాపారానికి ఇద్దాం, పైన ఉందాం అనే ఆలోచనలు రావటం మనిషిలో. ఈ జనరేషన్స్ మారిన తర్వాత నాన్న బతికుండంగానే, నేను బతికుండంగా ఇల్లు కూల్చొద్దురా, ఇది మీ అమ్మ నేను కష్టపడి కట్టుకున్నవి, నా రక్తంతో తడిసి ఇటుకల్ని పేర్చి కట్టాము, మేము బతికుండంగా ఇల్లును మార్చొద్దు, కూల్చేయద్దు అని కొంతమంది నాన్నలు చెప్పిన మాటలు, కొంతమంది సెంటిమెంటల్గా విని గౌరవించిన వాళ్ళు ఉన్నారు, ఇళ్ళు అలాగే ఉంచిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది don't care, పట్టించుకోవట్లేనా, ఆ రోజులు వేరు, ఆ తీరు వేరు, ఇప్పుడు ఏదో అవకాశం వచ్చింది, ఇంత పలుకుతోంది, నువ్వు కొన్నప్పుడు రూపాయి గజం, రూపాయిన్నర గజం, ఇదో కోట్ల రూపాయలు నాన్న, కోట్లు నీ కొడుకే కదా సంపాదించుకుంది, ఇప్పుడు నువ్వు ఇచ్చినా అంతే, ఇక మా హవా వచ్చింది, మా హవా వచ్చినప్పుడు నువ్వు అక్కడ కూర్చొని ఒక మూల ముసుగేసుకొని నోరు మూసుకొని కూర్చోవాలి అన్న పద్ధతుల్లోకి వచ్చేసారు అందరూ. సరే, మన మాట చెల్లనప్పుడు, మన పెత్తనం చెల్లనప్పుడు మనం మూల కూర్చోటం, మూలగదిలో కూర్చోటమేనండి. అంతకన్నా ఏం చేస్తామండి ఈ వయసులో? తిరిగి విప్లవాలు చేయగలేం కదా అని చెప్పి భార్య చెప్తే అడ్జస్ట్ అయినటువంటి తాతలు ముసలి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చిన తర్వాత బోల్డ్ మంది అపార్ట్మెంట్స్ వచ్చేటప్పటికి భూగర్భంలో ఉన్నటువంటి నీళ్ళన్నీ డ్రింకింగ్ వాటర్కి ఏ అపార్ట్మెంట్స్ అపార్ట్మెంట్స్లోకి నీళ్ళు వెళ్ళిపోవాలంటే నీళ్ళు ఎక్కడ ఉంటాయండి? ఇంకిపోతున్నాయండి. నీళ్ళు ఎక్కడ వస్తున్నాయి? డ్రైనేజీ వాటరు డ్రింకింగ్ వాటర్లోకి కలుషితం అయిపోతుంది, కలిసిపోతుంది, ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, చచ్చిపోతున్నారు, ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పుడు ఎన్ని ఎక్కడ చూసినా అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చేసింది, ఫ్లాట్స్ వచ్చాయి, ఇండివిజువల్ ఫ్లాట్స్ లేవు. ఇక ఎక్కడి నుంచి సమృద్ధిగా గంగా నది నీళ్ళనిస్తుంది? నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తాం? ఎక్కడికక్కడ తవ్వేసేస్తున్నారు భూగర్భం, నీళ్లు పడిపోతున్నాయి. బ్రహ్మంగారు అప్పట్లో గాలిని భోజనం చేస్తారు, నీటిని కొనుక్కుంటారంటే ఆశ్చర్యపోయారు, నీటిని కొనటం ఏంటి అనుకోని. కానీ ఇప్పుడు నిజంగానే నీటిని కొనేసుకుంటున్నారు, నీళ్లు రాక నీళ్లు లేక కొన్ని ఏరియాల్లో. అట్లా మనం ఈ రోజుల్లో వచ్చేటడికి తప్పదండి, పూర్వపు రోజుల్లో ఉన్నట్టుగా ఉండాలి అనేది తప్పట్లే. ఎందుకంటే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు సంపాదన పరులైపోతున్నారు, ప్రతి ఒక్కళ్ళు బీటెక్లు ఎంటెక్లు చదువుతున్నారు, ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు హైటెక్లో, బ్యూటిఫుల్గా బ్రహ్మాండమైన ఉద్యోగాలు అందరివి. మరి ఉద్యోగాలు చేసేటప్పుడు స్వేచ్ఛాయుతమైన జీవితం, ఫ్రీడమ్ జీవితం ఉంటుంది. ఫాదర్ మదర్ ఇప్పుడున్నటువంటి యంగ్ జనరేషన్ని సిక్స్టీ ప్లస్లో ఉన్న ఫాదర్ మదరు, ఫిఫ్టీ ప్లస్లో ఉన్న జాబ్ చేస్తున్న ఫాదర్ మదరు వాళ్ళే వాళ్ళే స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని పిల్లలకి ఇచ్చేస్తున్నారు. స్వేచ్ఛగా ఎంజాయ్ చేయండి లైఫ్ని, మీ ఇష్టం మీ ఇష్టం. ఆ స్వేచ్ఛ అతి స్వేచ్ఛ అయిపోతుంది, అదుపు లేని స్వేచ్ఛ అయిపోతుంది. కాబట్టి తరాలు మారిపోతున్నాయి, మరి అట్లాగే అంతరంగాలు మారిపోతున్నాయి. తరాలు అంతరంగాలు మారిపోయినప్పుడు తప్పట్లే, ఇష్టం వచ్చినట్లే బిహేవ్ చేస్తున్నారు. కంట్రోల్లో ఉన్నారా ఎవరైనా? తల్లిదండ్రులే అలా బిహేవ్ చేస్తున్నారు ఈ రోజున. ఈ రోజున ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఆ ఏజ్లో వాళ్ళు ఎట్లా ఉంటున్నారు? నూనె మీసాలు డ్రై వేసుకొని డై వేసుకొని పైన పబ్బుల్లో హబ్బుల్లో వాళ్ళే తిరుగుతున్నారు, మందు పార్టీల్లో వాళ్ళే ఉంటున్నారు. ముఖ్యంగా లేడీస్, మేము తక్కువ, నేటి యువతకి నేటి యూత్ బ్రాండ్కి మేము తక్కువ అని వాళ్ళు కూడా స్టెప్పులు వేస్తున్నారు. వాళ్ళకంటూ రిక్రియేషన్స్ తెచ్చుకుంటున్నారు, రిలాక్సేషన్ అవుతున్నారు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? పిల్లలు చదువుకొని పిల్లలు ఉద్యోగాల్లోకి వెళ్ళిపోయి, పిల్లలు ఏ స్టేట్స్లోనో, పిల్లలు ఏ బెంగళూరు ఏ పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్కి వెళ్ళిపోతే ఇంట్లో భార్యాభర్త ఇద్దరే ఉండి బోరు కొడుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడో చచ్చిపోయారు, తాత ముత్తాతలు, గ్రాండ్ మదర్, గ్రాండ్ మా, గ్రాండ్ ఫా ఎవరు ఉండట్లే. ఒకవేళ ఉన్న మనస్తత్వాలు నచ్చక, వాళ్ళను పేషెన్సీ లేక, వాళ్ళకి మందులు ఇచ్చే పేషెన్సీ లేక, డైపర్స్ మార్చే దుస్థితి ఏర్పడకుండా మెల్లిగా ఓల్డ్ ఏజ్ హోమ్స్కి నెట్టేస్తున్నారు చాలామంది సలహాలు తీసుకొని, భార్యల సలహాలు. మరి ఇలా సాగుతున్నప్పుడు ఇంకెక్కడ ఆదర్శం ఉంటుంది, ఇంకెక్కడ మార్గదర్శకత్వంగా ఎలా రుజువర్తనగా ఎలా నిలుస్తున్నారు తల్లిదండ్రులు? వాళ్ళలోనే మార్పు వస్తుంది. పిల్లలు ఇక్కడ లేకపోతుండో మొగాడు దాని మొగాడు తన ఫ్రెండ్స్తో తిరుగుతుంటాడు, ఆడవాళ్ళు క్లబ్స్ అంటూ, లేడీస్ అలా ఉన్నారు. పేరెంట్స్ ఇలా ఉన్నప్పుడు మరి పిల్లలకి ఎంకరేజ్మెంట్ కూడా ఇస్తున్నారు, ప్రొసీడ్, మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయండి లైఫ్ని అని. ఇదివరకు పెళ్లి చూపులు ఉండేవి, లేదు వాళ్ళే పెళ్లి చూపులు చూసేసుకుంటున్నారు పిల్లలు, వాళ్ళే ఫిక్స్ అయిపోతున్నారు, ఫలానా వాడిని చేసుకుంటున్నాం, ఫలానా మీ ఇద్దరం ప్రేమించుకున్నాం, ఇంకా నోరు మెదపడానికి వీల్లేదు. పూర్వకాలంలో అలా కాదు కుదరదు, ఇలా కాదు కుదరదు అని ఇంట్లో డిస్కషన్స్, అమ్మో మా ఇంట్లో ఒప్పుకోరు, అమ్మో మీ ఇంట్లో ఒప్పుకోరు, మన ఇద్దరు క్యాస్ట్ కాదు, ఒక ఇది కులం కాదు, ఒక మతం కాదు అంటూ ఇలా అన్న ఆ రోజులు పోయినాయి. రోజులు ఎదురు తిరిగితే సూసైడ్స్, లేకపోతే ఎదిరించి వెళ్ళిపోతున్నారు, మేమే చేసుకుంటాం. ఇండివిజువాలిటీ ఉంది, చేతిలో కార్డులు ఉంటాయి, పేటిఎం, ఏటీఎం, ఈ కార్డులన్నీ మొత్తం గీకేసే అమౌంట్లు, ఎంత జీతం వస్తుంది అసలు, మనం సంపాదిస్తున్నాం, మన ఇంట్లోకి ఇద్దాం, మన తల్లిదండ్రులకి ఇద్దాం అనేది లేదు. వాళ్ళు కూడా అలాగే చెప్తున్నారు తల్లిదండ్రులు, ఓకే అమ్మా మీ కష్టార్జితం మీరే ఎంజాయ్ చేయండి, మాకు అక్కర్లేదు, నాన్న పెన్షన్ వస్తుంది, లేకపోతే నాన్న సంపాదిస్తున్నాడు, బాగాలేదు, నాన్న బిజినెస్ మ్యాగ్నెట్, నేను అంతే మంచి అని చెప్పేసి కల్చర్ ఉన్న వాళ్ళు అన్కల్చర్డ్ పర్సన్స్ కూడా అలాగే తయారైపోతున్నారు. ఏ చెప్పక్కర్లేదు. ఈ రోజుల్లో, పూర్వకాలంలో అది లేదు. ఇంటి నుంచి సిటీ బస్సులో ఎక్కి, లేకపోతే సైకిళ్ళ మీద ఎక్కి, సైకిల్ మీద ఎక్కితేనే గొప్ప ఆ రోజుల్లో. కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, కాలేజీ నుంచి వచ్చేవాళ్ళు, ఉమెన్స్ కాలేజీ వేరు, జెంట్స్ కాలేజీ వేరు.
కో ఎడ్యుకేషన్ ఉండేది కాదు. అట్లా చాలా చక్కగా ట్యూషన్స్ శాస్త్రోక్తంగా శాస్త్రీయంగా ఆ రోజులు ఉండేవి. మరి నిజంగా ఆ రోజుల్లో హాస్పిటల్స్ కూడా పల్లెటూరికి ఒక ఆచార్య గారు ఉండేవారు, పల్లెటూరికి ఒక షావుకారు ఉండేవాడు, కొట్టు, ఇవే ఉండేవి పల్లెటూళ్ళలో. అలాగే పట్టణాలకు వచ్చేటప్పటికి ఉంటాయి, షాప్స్ ఉంటాయి, హాస్పిటల్స్ ఉంటాయి. కానీ హార్ట్ అటాక్ అందరికీ అప్పుడు హార్ట్ అటాకే, ఇప్పుడు హార్ట్ అటాకే, దాంట్లో డిఫరెన్స్ ఏమి ఉండదు. కిడ్నీలు ఫెయిల్యూర్ అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, కానీ డిఫరెన్స్ ఏమి ఉండదు. కాకపోతే ఖర్చులు తక్కువ ఉండేవి ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ప్రాణాలు రక్షించేవాళ్ళు డాక్టర్స్, గొప్ప గొప్ప డాక్టర్స్ ఉన్నారు, హార్ట్ స్పెషలిస్టులు ఉన్నారు, మరి అలాగే ఆర్థోపెడిక్స్ ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు డాక్టర్స్, ఎండీలు, ఎంఎస్లు, ఎంబీబీఎస్లు, మేధావులు ఉన్నారు. మరి ఈ రోజుల్లో కమర్షియలైజ్డ్ అయిపోయింది అంతా కూడా. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, టార్గెట్స్, నువ్వు నెలకి ఇన్ని కేసులు తీసుకురావాలి, ఇన్ని కేసులు నాకు తెలియదు, హాస్పిటలైజ్డ్ అవ్వాలి, ఐసీయూలో ఉండాలి, ఇంత ఖర్చు అవ్వాలి, ఐదు లక్షలు ఓ పేషెంట్కి అవ్వాలి, గ్యాస్ట్రైటిస్తో ప్రాబ్లంతో వచ్చినా సరే గ్యాస్తో బ్లోటింగ్తో వస్తే వాడికి ఏదో విధంగా నువ్వు హార్ట్ అటాక్ స్లైట్గా ఇప్పుడే వస్తుంది, స్ట్రోక్ లాగా ఉంది అని చెప్పే ఏదో చెయ్యి, నాకు తెలియదు, బడ్జెట్ పెంచండి, పేషెంట్లను మభ్య పెడతారో ఏం చేస్తారో తెలియదని హాస్పిటల్స్ యాజమాన్యం ప్రెషర్స్ తీసుకొస్తుంది డాక్టర్స్ మీద. దానికి తగ్గట్టుగా డాక్టర్స్ జీతాలు ఉంటున్నాయండి, లక్షల్లో ఉంటున్నాయి. అలాగే వాళ్ళకు ఒక రిలాక్సేషన్గా సంవత్సరానికి ఒకసారి టూర్, ఫ్యామిలీ టూర్ అని ప్యాకేజ్ ఉంటుంది. నువ్వు ఎక్కువ టార్గెట్స్ చేస్తే ఎక్కువ కేసులు ఉంటే అమౌంట్స్ పెరుగుతాయి. ఈ ఆశ, డబ్బు ఆశతో డాక్టర్స్ కూడా అట్లాగే బిహేవ్ చేస్తున్నారు మల్టీ స్పెషాలిటీస్లో. లేదు టాలెంట్ ఉన్నటువంటి డాక్టర్స్ ఉన్నారని అంటే మూడు నాలుగు హాస్పిటల్స్లో పనిచేస్తున్నారు వెళ్ళి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ డాక్టర్స్ పొద్దున ఒక హాస్పిటల్, మధ్యాహ్నం ఒక హాస్పిటల్. ఈ రోజుల్లో ప్రొఫెషనల్గా అమౌంట్స్ కోసం, డబ్బులు సంపాదన కోసం. మరి అట్లాగే ప్రతి దానికి కూడా ఈ రోజుల్లో ఎంఆర్ఐ, ఎంఆర్ఐ, ఎంఆర్ఐ అంటున్నారు. ముక్కులో ప్రాబ్లం వచ్చి ముక్కు చూపించుకోవడానికి వెళ్తే ఎంఆర్ఐ, చెవు ప్రాబ్లం వచ్చి చెవుకి వెళ్తే అది ఎంఆర్ఐ, గొంతుకు సంబంధించి కొంచెం ప్రాబ్లంగా ఉందంటే దానికి ఎంఆర్ఐ, ప్రతిదానికి ఎంఆర్ఐ. ఏ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్స్లోకైనా వెళ్ళి చూడండి, మల్టీ స్పెషాలిటీ చూడండి, ప్రతి ఒక్కరి చేతిలో స్కూలు పిల్లాడి బ్యాగ్ లాగా సర్టిఫికెట్, ఇంత ఫైల్స్ గీల్స్, ఎంఆర్ఐ స్కానింగ్ చేసినవి పెద్ద ఫైల్స్, ఎక్స్రేలు మొత్తం చేతి నిండా అవి స్కానింగ్ చేసినవి అన్నీ ఉంటాయి.
హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, కట్టలు కట్టలు ఫైల్స్ పట్టుకొని, ఓ డాక్టర్ కాకపోతే ఇంకో డాక్టర్, ఇంకో డాక్టర్, ఇంకో అట్లా అట్లా అట్లా. ఆ రోజుల్లో లేదు, ఇన్ని రోగాలు లేవు. ఎందుకు వస్తున్నాయి ఈ రోగాలు? ఆ రోజుల్లో ఒకటే ఎంఎస్, ఒకటే ఎండి, ఒకటే ఎంబీబీఎస్, వాడే అన్నిటినీ చూసేవాడు. ఏ అవయవానికి జబ్బు వచ్చినా, ఏ అవయవం బాగుండకపోయినా, పరిస్థితి అనారోగ్యం చేసినా. ఈ రోజుల్లో ఒక్కొక్క అవయవాన్ని పనిచేసుకున్నారు డాక్టర్స్, దాన్ని స్పెషలిస్ట్ అంటున్నారు. ఫలానాది ఫలానా దానికి కొంచెం జబ్బు చెయ్యి ఈ ప్రాబ్లంగా ఉంది, పెరాలసిస్ వచ్చింది, పెరాలసిస్ డాక్టర్ ఉన్నాడు, థ్రోట్ డాక్టర్స్ ఉన్నారు, ప్రతిదానికి డాక్టర్స్ అయిపోయారు. మరి డాక్టర్స్ విస్తృతంగా పెరిగిపోయారు, హాస్పిటల్స్ పెరిగిపోయినాయి, జబ్బులు పెరిగిపోయినాయి. ఎందుకు జబ్బులు ఎందుకు పెరిగినాయి? అనవసరమైన ఫుడ్ తింటున్నాం మనం, జంక్ ఫుడ్ తింటున్నాం, అలాగే అడ్డమైన గడ్డి తింటున్నాం, పిజ్జాలు, బర్గర్స్ ఏది పడితే అది తింటున్నాం, విపరీతంగా మందు తాగుతున్నాం, విపరీతంగా నాన్ వెజ్ తింటున్నాం, విపరీతమైన స్మోక్, విపరీతమైన డ్రింక్ డ్రింకింగ్. రాక చస్తాయి జబ్బులు. విపరీతంగా జబ్బులు పెరిగితే దానికి తగ్గట్టు కూడా డబ్బులు కూడా ఖర్చు అవుతాయి. హెల్త్ కార్డు ఉంటే బాధేస్తున్నారు హాస్పిటల్స్. హెల్త్ కార్డు ఉంటే ఐదు లక్షల లోపల. కాదు, ఇంకా డబ్బున్న వాడికి ఇంకా చెప్పక్కర్లేదు, వాడికి రాజభోగం ట్రీట్మెంటు వైభోగంతో ఉంది. టీవీ, కలర్ టీవీలు అవన్నీ పెడతారు. ఇండివిజువల్ రూమ్స్ అయితే, కామన్ రూమ్స్ అయితే కనుక ఐదు బెడ్స్ ఉంటాయి. మరి పది బెడ్స్ ఉన్నవి ఎక్కడ ఉంటాయి మల్టీ స్పెషాలిటీస్లో. ప్రతిదానికి వెంటిలేటర్ పెడితే అమౌంట్ రోజుకి ఇరవై వేలు, రోజుకి యాభై వేలు వెంటిలేటర్. ఏం బాగున్నా బాగుండకపోయినా వెంటిలేటర్ పెట్టాల్సిందేనండి. ఇదివరకు వెంటిలేటర్ పెట్టాడు అంటే పేషెంట్ చచ్చిపోయినట్టే లెక్క కట్టేవాళ్ళు. ఈ రోజుల్లో ఏం లేదు, వెంటిలేటర్ పెద్దానికి ఉంటుంది. వెంటిలేటర్ ఒక రోజుల్లో రెండు రోజులు మూడు రోజులు పెట్టి నాలుగో రోజులు తీసేస్తున్నారు. ఓకే బాగున్నాడు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగున్నాడు అని వచ్చేస్తున్నారు. ఎందుకు పెడుతున్నారో తెలియట్లేదు. డబ్బు గుంజేస్తున్నారు, అలాగే వీళ్ళు ఇస్తున్నారు. మెడికల్ షాప్స్లోకి వెళ్తున్నామా, అడుగుతున్నామా ఎంత అవుతుంది ఏంటి అనేది, ఆడు ప్రిస్క్రిప్షన్ ఇస్తాం, వాళ్ళు ఇస్తున్నారు, సార్ ట్వంటీ పర్సెంట్ మీకు లెస్ చేసామంటాడు, ఏంటో తెలియదు. ఫోన్ తీసుకుంటాం, గూగుల్ పే కొట్టేస్తాం, వచ్చేస్తాం. ఎవరికి వాళ్ళే ఫ్రీ, ఎవరికి వాళ్ళే కిటకిటలాడిపోతుంటాయి. మెడికల్ షాప్స్ రెండే రెండు కిటకిటలాడిపోతుంది, వైన్ షాప్స్, మెడికల్ షాప్స్ అంతే.
అట్లా ఉన్నప్పుడు ఇంకా మనం ఆ రోజులు ఈ రోజులు అనుకోవద్దు. ఊరికనే ఆ రోజులు తెలుసుకొని పిచ్చోళ్ళలాగా మనం ఊరికనే పాత గ్రంథాలు చదువుకుందాం, రామాయణం చదువుకుందాం, భారతం చదువుకుందాం, భాగవతం చదువుకుందాం, దాని గురించి డిస్కస్ చేసుకుందాం. లేదంటే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు విందాం, కొంచెం గరికపాటి వారి ప్రవచనాలు విందాం. హోప్స్ ఏం ఉండదు. కథ ఏంటంటే మనశ్శాంతిగా కావాలి, మంచితనం ఇంకా అక్కడ ఇక్కడ ఉండి అయ్యో పాపం ధర్మం నాలుగు పాదాల కాకపోయినా ఒక పాదమైనా కుంటుతూ నడుస్తున్నా ఏదో ఒకటి విందాం, ఏదో ఒకటి చేద్దాం, మనసు ప్రశాంతతగా ఉంచుకుందాం అని అనుకున్న వాళ్ళం వింటూ కాలక్షేపం చేయటమే, అంతే తప్ప ఘన వైభవంగా గత వైభవంగా ఆ రోజుల్ని తలుచుకొని ఆనందపడి సంబరపడిపోయి చంకలు గుద్దుకుంటే ఆ రోజులు రావాలి అని ఆకాంక్షించడం కూడా పిచ్చి భ్రమే, ఇంకా భ్రష్టు పట్టిపోతుంది. నీ రోజులు మంచి రోజులు అనుకో, ఈ రోజు మంచి రోజు, బెస్ట్ రోజు, రేపు మళ్ళీ తెలియదు రేపు ఎలా ఉంటుందో రేపటి రోజు. ఈ రోజు వరకు ఈ రోజు నువ్వు నిజాయితీగా ఉండు, ఈ రోజు వరకు ఈ రోజు నువ్వు ఎవరికైనా సహాయం చేయి, ఈ రోజు వరకు ఈ రోజు ఒక హెల్పింగ్ నేచర్గా ప్రవర్తించు, ఈ రోజుకు వరకు ఈ రోజు దేవుడికి వెళ్ళి దండం పెట్టుకో, దేవుడి మీద నమ్మకం ఉంటే. లేదు దేవుడి మీద నమ్మకం లేదు, ఎవడి మీద నమ్మకం లేదు, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకొని ఈ రోజున ఒకడికి హాని చేయకూడదు, వాడికి కీడు చేయకూడదు అని ఈ రోజు అనుకొని వెళ్ళిపో, రేపటి సంగతి తెలియదు, నీలో మార్పు రావచ్చు. కాబట్టి భద్రంగా ఉన్న రోజులు, వచ్చే రోజులు భయంకరమైన రోజులు. భయంకరమైన రోజుల్లో మనం ఎలా బతుకుతామో, మనం ఎలా ఉంటామో మనకే తెలియదు, మన మనస్తత్వాలు ఎలా మారుతాయో తెలియదు. తిక్కంటి తినిగా ఉన్న స్నేహితులు బద్ధ శత్రువులు అయిపోతున్నారు. చిన్న మాట పట్టింపులు వచ్చేసేసి ఫేస్బుక్లో విత్డ్రాలు అయిపోతున్నాం, వాట్సాప్లో బ్లాక్ చేసేస్తున్నాం, నెంబరే బ్లాక్ చేస్తున్నాం. మన ఇష్టం. ఓ మంచి చెప్పడానికి వీల్లేదు ఈ రోజున, మంచి చెప్పొద్దు దయచేసి, స్నేహితులకి మంచి చెప్పొద్దు, ఎవ్వరికి మంచి చెప్పొద్దు, లేకపోతే ఇలా ప్రవర్తించని కూడా చెప్పొద్దు. చెప్పామా మనం శత్రువులు అవ్వటం ఖాయం. వాళ్ళు ఏదైనా చేస్తే తప్పులు మనసులోనే మీరు బాధపడండి, వదిలేసేసేయండి. నిన్ను అసలు సలహా అడగరు, ఎలా నేను చేసింది తప్ప అని పశ్చాత్తాప పట్టం అనేది లేదు, పశ్చాత్తాపమే లేదు ఈ రోజుల్లో. ఇంకేంటి, వెళ్ళిపోతున్నారు, దూసుకొని వెళ్ళిపోతున్నారు. జరుగుతున్నటువంటి అకృత్యాలను కానీ, జరుగుతున్నటువంటి ప్రమాదాలను కానీ, జరుగుతున్నటువంటి అకాల మరణాలను కానీ చూసి విలపించు, మౌనంగా రోధించు, అంతే తప్ప వెర్రి గంగలెక్కి వెర్రి కేకలెత్తుతూ ఆవేశపడిపోయి ఊగిపోయి చొక్కాలు చించుకొని లాగులు చించుకొని ఏవి ప్రవర్తించద్దు. మనం జరుగుతున్న వాటికి మౌనం సాక్షిగా మనం ఉందాం. మన ప్రవర్తన వరకు మనం చూసుకుందామండి. మన ప్రవర్తనలో మనం మార్పు తెచ్చుకుందాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.